Nursery నుంచి మొక్కలు తీసుకొచ్చిన తర్వాత వాటిని ఎలా రిపోర్టింగ్ చేయాలి, ఏ ఏ సమయంలో రిపోర్టింగ్ చేయాలి అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా చేశానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే చూస్తున్నారు కదండి, వీటి వల్ల నేను చాలా లాస్ అయ్యాను. ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరు చెప్పలేదు ఇంత డీటెయిల్ వీడియో నేను చూపిస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి. మీ మొక్కలను కూడా ఇదే విధంగా పెట్టండి. ఎందుకంటే మనము మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉంటేనండి కొన్ని సంవత్సరాల పాటు మొక్క ఉంటుంది. మా మొక్క పెట్టుకునేటప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, నాకు ఈ విషయం తెలియక నేను ఎన్నో మొక్కల్ని నేను పోగొట్టుకున్నాను. చెప్పాలంటే మంచి మంచి కలర్స్ని నేను తర్వాత నేను రియలైజ్ అయ్యి ఈ ఫుల్ వీడియో మీకు నేను చేసి చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, ఫుల్ వీడియో చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. ఈరోజు వచ్చేసి నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల్ని రిపోర్టింగ్ చేస్తున్నాను. మట్టి మిశ్రమము కరెక్ట్గా ఉండాలండి. మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉంటేనే మనకి కొన్ని సంవత్సరాల పాటు మొక్క బ్రతుకుతుంది, చెట్టు. నెక్స్ట్ వచ్చేసి మనం కంటైనర్ గార్డెనింగ్ చేస్తున్నాం కాబట్టి, ఎందుకంటే కుండీలలో పెంచుతున్నాము కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మట్టి ఎంత లూజ్గా ఉంటే మనకి రూట్ అనేది అంత బాగా పెరుగుతుంది, అంత ఆరోగ్యంగా ఉంటుంది వేరు అనేది. ఫస్ట్ వచ్చేసి నేను ఇది ఎర్రమట్టి తీసుకున్నానండి. ఎర్రమట్టి అంటే ఎర్రమట్టే కాదండి, ఏ మట్టి అయినా ఇప్పుడు మనం మన ఇంటి దగ్గర సరౌండింగ్స్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు తవ్వుతారు కదండి మట్టి, అదైనా తీసుకొచ్చి బాగా ఎండపెట్టి జల్లించండి. ఎందుకంటే రాళ్ళు ఉంటే కూడా మనకి వేరు భాగానికి దెబ్బతింటుంది, లోపల పెరగడానికి కొంచెం కష్టం అవుతుంది. జల్లించండి, మనకి చిన్న జల్లెడ గిన్నె అట్లాంటిది ఏమైనా ఉంటే జల్లించండి. నేను అట్లాగే ఇది నేను మట్టి కొనుక్కొచ్చిన మట్టేనండి. దీన్ని బాగా ఎండపెట్టేసి బాగా జల్లించాను. చూడండి, మీకు ఎక్కడ గడ్డలు కానీ ఎట్టా ఎటువంటిది లేదు. ఈ రేషియో వచ్చేసి ఎట్లా తీసుకోవాలంటే, నేను ఒక బకెట్ ఎర్రమట్టి తీసుకున్నానండి. మట్టికి హాఫ్ బకెట్ ఇసుక తీసుకుంటున్నాను. ఇసుక నేను ఇది కన్స్ట్రక్షన్ ఇసుకేనండి, సీ శాండ్. ఇది వచ్చేసి ఇది జల్లించిన ఇసుకే, మా వాళ్ళే జల్లించారండి ఇసుక. ఇది జల్లించిన ఇసుక హాఫ్ బకెట్. వన్ బకెట్ మనం మట్టి తీసుకున్నామంటే ఏ మట్టి అయినా పర్లేదు. ఒక హాఫ్ బక్ హాఫ్ బకెట్ వచ్చేసి ఇసుక. ఇసుక కూడా మనకి జల్లిచ్చి వీటిలో రాళ్ళు అదేమన్నా ఉన్నా కూడా తీసేయండి. మీకు ఇసుక ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తు అనిపిస్తుంది అంటే మాత్రం ఒకసారి నీట్గా కడగండి. కడిగేసి బాగా ఎండపెట్టి జల్లించుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ మనం చేసే ప్రాసెస్ కాదండి, ఒక్కసారే చేసే ప్రాసెస్ కాబట్టి అన్నీ క్లియర్గా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఒక పావు బకెట్ కోకోపీట్ అండి, కోకోపీట్ యాడ్ చేసుకుంటున్నాను. కోకోపీట్ ఎందుకు అంటే మనకి మట్టిని మాయిశ్చరైజర్గా ఉంచుతుందండి. ఎందుకంటే ఎప్పుడు తడిగా ఉంచుతుంది, మనం పోసిన వాటర్ని పీల్చుకొని. లేకపోతే స్కిప్ చేయండి. వీటిలో మీరు స్కిప్ చే మీ దగ్గర ఉంటే వేయండి, స్కిప్ చేయాలి అనుకుంటే మాత్రం కోకోపీట్ స్కిప్ చేయండి. కోకోపీట్ ప్లేస్లో ఏం వేసుకుంటారంటే వరి పట్టండి. వరి మనకి వడ్లు మరపట్టించిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, ఓక అంటారు. ఆ ఓక తీసుకోండి. లేదు అంటే మాత్రం చెక్క అండి, మనకి వుడ్ వర్క్ చేస్తారు కదా, వుడ్ వర్క్ షాప్స్లో కూడా ఒక పొట్టులా ఉంటుంది, వుడ్ పొట్టు, అదైనా యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నాయే వేసుకోవాలండి, లేని మనకు కావాలి అంటే కాదు కదా, ఉన్నాయే వేసుకోండి. ఒక ఫుల్ బకెట్ మట్టి తీసుకుంటే ఒక హాఫ్ బకెట్ ఇసుక తీసుకున్నాను. అండ్ వచ్చేసి కోకోపీట్ ఒక పావు బకెట్ తీసుకున్నాను. దీనిలో వచ్చేసి పసుపు, పసుపు మాత్రం కంపల్సరీగా వేసుకోండి. ఎందుకంటే మట్టిలో మనకి తెలీదండి, గుడ్లు ఉంటాయి, అవి మనకి పురుగులు పెట్టిన గుడ్లు ఉంటాయి, మనం లేవు అనుకోవడానికి లేదు. ఆ గుడ్లను
ఈ పసుపు వేయడం వల్ల చనిపోతుంది.
తీసేయాలి అంటే మాత్రం కంపల్సరీగా పసుపు వేసుకోవాలంటే పసుపు ఆటోమేటిక్గా చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఒక రెండు గుప్పెళ్ళు వేపపిండి. ఇది వేపపిండి నేనేమో కొనలేదండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. వేపాకుల్ని తీసుకొచ్చి బాగా ఎండపెట్టి నేను పౌడర్ చేసుకొని మీకు డబ్బా చూపిస్తున్నా చూడండి. ఈ డబ్బా ఫుల్ చేసి పెట్టుకుంటానండి. అయిపోయిన తర్వాత మళ్ళీ వేపాకుల్ని తీసుకొచ్చి ఎండబెట్టి పొడి చేసుకుంటా. ఇది మాత్రం నేను రెగ్యులర్గా నా మొక్కలకి ఇస్తూ ఉంటానండి. పాటింగ్ మిక్స్ మిక్స్లోనే కాదు, విడిగా కూడా మొక్కలకి ఇస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో చేశాను, అదైతే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ ఎందుకు అంటే మనము మొక్కని రిపోర్టింగ్ చేస్తున్నాం కాబట్టి వేరు అనేది కొంచెం షాక్కి గురి కాకుండా ఎక్స్ ఎప్స్ ఎప్సమ్ సాల్ట్ వేస్తే మాత్రం బాగా ఉపయోగపడుతుంది అండి. ఇది మనకి మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదండి, మెడికల్ షాప్లో ఈజీగా దొరుకుతుంది. ఈ మూడింటిని బాగా మిక్స్ చేయాలండి, ఎందుకంటే బాగా కలిసే విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మీరు ఒకేసారి మీ దగ్గర అన్నీ ఉన్నాయి అనుకుంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో మిక్స్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం మొక్క తీసుకొచ్చిన వెంటనే మనము రిపోర్టింగ్ చేసేసుకోవచ్చు. ప్రతిసారి ఇదే విధంగా మిక్స్ చేయాలి అంటే కుదరదు కాబట్టి ఒకేసారి మిక్స్ చేసి ఒక బస్తాకేసి పెట్టుకోండి. బస్తాకో లేకపోతే ఒక డ్రమ్ముకైనా దేనికైనా నింపి పెట్టుకోండి. మొక్క ఇలా తీసుకొని రాగానే వెంటనే మనం రిపోర్టింగ్ చేసుకోవచ్చు. అండ్ ఎందుకంటే మిక్స్ చేసి పెట్టడం వల్ల ఇంకా మంచి యూజ్ యూజ్ ఉంటుంది. చూస్తున్నారు కదండి, మీ దగ్గర ఏదైనా టూల్ ఉంటే మిక్స్ చేసుకోండి. ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఏమంటారంటే అట్లాంటి, నేనైతే చేత్తోనే మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మొక్క పెట్టేసుకుందాం వచ్చేయండి. ఈ మొక్క పెట్టేటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి అండి. ఎందుకంటే నేను స్టార్టింగు తెలుసుకోలేదండి. నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చేదాన్ని, నేను అలాగే పెట్టేసేదాన్ని. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బాగానే ఉండేదండి, తర్వాత చనిపోయేది. నేను ఎట్లా గెస్ చేశాను అంటే, నేను కొమ్మలతో ఎక్కువ పెంచుతానండి. నా గార్డెన్లో ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను, నేను కొమ్మలతో పెంచుతాను. నేను కొమ్మలతో పెంచుకునే మాత్రం సంవత్సరాల పాటు అట్లానే ఉంటున్నాయి. నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు పెడితే మాత్రం ఒక సంవత్సరం వరకు బాగానే పువ్వులు పూస్తున్నాయి, తర్వాత మొక్క వాడిపోవడము, చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా నేను చాలా అంటే చాలా మొక్కల్ని పోగొట్టుకున్నానండి. చెప్పాలంటే నాకు మందారాల కలెక్షన్ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా సరే నేను మందారాల మొక్కలు నా దగ్గర లేని కలర్ ఉంటే నేను తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ కలర్స్ వరకు నేను కలెక్ట్ చేసుకున్నానండి. కానీ చాలా వరకు చనిపోయాయండి. ఎందుకు అంటే నే ఇదేనండి ఇప్పుడు చూపిస్తున్నాను, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేనేం చేసేదాన్ని అంటే నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చిన తర్వాత కవర్ ఉంది కదా, కవర్ రిమూవ్ చేసి అలానే పెట్టేసేదాన్ని మట్టిలో. మనం మట్టి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మట్టిలో అలానే పెట్టేసేదాన్ని.
కొన్ని సంవత్సరం ఒక సంవత్సరం తర్వాత అవి చనిపోయేదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మట్టి రిమూవ్ చేస్తుంటే ఎంత గట్టిగా ఉందంటే మట్టి. నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మట్టి తీస్తుంటే కూడా రావట్లేదండి. ఎంత జిగురుగా ఉంది మట్టి. ఇంత జిగురు మట్టిలో ఎలా పెరుగుతాయి చెప్పండి మొక్కలు. నేను తర్వాత ఒక సంవత్సరం నుంచి నేను ఇట్లా తీసి కంప్లీట్గా పెట్టడం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన తర్వాత మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇప్పటికీ కూడా నా దగ్గర మొక్కలు హెల్తీగా ఉన్నాయి. అందుకని ఎవ్వరు కూడా యూట్యూబ్లో ఎంత డీటెయిల్గా ఎంత చెప్పలేదండి. ప్లీజ్ అండి, ఫుల్ వీడియో చూడండి. మా కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో అయినా పర్లేదండి, ఫుల్ వీడియో చూడండి. ఒక్కసారి మనం మొక్కలు పెట్టుకున్నామంటే కొన్ని సంవత్సరాల పాటు ఉండిపోతున్నాయి. చూస్తున్నారు కదండి, బాస్కెట్స్ అండి, చిన్న చిన్న బాస్కెట్స్. ఎంత చిన్న బాస్కెట్స్లో కొమ్మను పెట్ మొక్కల్ని పెట్టి పెంచుతున్నారండి. మనం ఇలానే తీసుకొచ్చి మన దగ్గర పెంచితే ఉంటాయా చెప్పండి. ఈ బాస్కెట్స్ అండి, ఈ బాస్కెట్స్లోంచి రూటింగ్ చూడండి ఎంత ఇబ్బందిగా బయటకు వస్తున్నాయంటే నాకైతే ఫస్ట్ టైం చూడంగానే నాకు చాలా బాధ అనిపించింది. ఏదో ఒక రూమ్లో పెట్టి బంధించినట్టే అయిపోయింది అయిపోతున్నాయండి. ఎందుకంటే ఇంత పెద్ద మొక్కల్ని మనం ఇంత చిన్న బాస్కెట్లో పెంచగలమా చెప్పండి. ఇంత చిన్న బాస్కెట్లలో ఆ రూట్ అయితే అసలు చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నాయండి. రూట్ మొత్తం మెలికలు పడున్నాయి లోపట. నేను చూపిస్తాను మీకు క్లియర్గా. అండ్ షార్ట్ వీడియోలో షార్ట్ షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను అండి, దానిలో ఇంకా డీటెయిల్గా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఈ బాస్కెట్స్ని నీట్గా రూట్ అనేది కట్ కాకూడదండి. రూట్ కట్ కాకూడదు అంటే మదర్ రూట్ ఉంటుందండి. మదర్ రూట్ కొంచెం లావుగా ఉంటుంది. ఆ మదర్ రూట్ కట్ కాకూడదండి. మదర్ రూట్ కట్ అయిందంటే చాలా టైం పడుతుంది సర్వైవ్ అవ్వడానికి. సైడ్ ఉన్న చిన్న చిన్న రూటు కట్ అయినా ఏం కాదు, మదర్ రూట్ మాత్రం కట్ కాకూడదు. వీటిని చాలా జాగ్రత్తగా తీయాలండి. నెక్స్ట్ వచ్చేసి బాస్కెట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అండ్ చాలా షార్ప్గా ఉన్నాయి. ఈ షార్పు మళ్ళీ రూటుకి తగిలిందంటే కట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా ఎవరైనా హెల్ప్ అయినా తీసుకొని తీయండి. చూడండి ఎంత ఎంత చిన్న బుట్టలో మనకి రూట్ స్ప్రెడ్ కావాలంటే ఎలా స్ప్రెడ్ అవుతుంది చెప్పండి మీరైనా. అందుకని మీరు నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చిన తర్వాత మొత్తం తీసేయండి, ఏం కాదు, చనిపోతుందని చాలామంది అనుకుంటారు. చనిపోదండి, కానీ ఒక మనకు ఒక టెన్ డేస్ టైం పడుతుంది. ఇలా మట్టి మొత్తం రిమూవ్ చేసి మనం మొక్క పెట్టుకున్న తర్వాత ఒక పది రోజులు మొక్క వాడిపోయినట్టుంటుంది, కానీ చిగురైతే వస్తుందండి. ఎందుకంటే నేను ఇవి రీపాటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నా దగ్గర సర్వైవ్ అయిపోయినాయి మొక్కలు, చిగుర్లు వస్తున్నాయి అండ్ మొగ్గలు కూడా వస్తున్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు కావాలి అంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియో దా ఆ వీడియో కూడా నేను చేస్తాను. మొక్కలు వాడిపోతాయి, చనిపోతాయి నర్సరీ నుంచి తీసుకొచ్చిన మట్టిని కదిలిస్తే అని అనుకుంటారు చాలామంది. లేదండి, ఆ మట్టిలో మొత్తం కెమికల్స్ ఉంటాయి అండ్ ఇట్లా చిన్న చిన్న బాస్కెట్స్ ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అసలు రూటింగ్ ఎట్లా స్ప్రెడ్ అవుతుంది. నేను మూడు మొక్కలు తెచ్చుకుంటే మూడు మొక్కలకి ఇవే బాస్కెట్స్ ఉన్నాయండి. అండ్ ఓల్డ్ మొ ఇది చూసిన తర్వాత నేను ఓల్డ్ మొక్కల్ని కూడా నేను కొన్ని మట్టి తవ్వి సైడ్ నుంచి మెల్లగా తీసి చూస్తే బాస్కెట్స్ ఉన్నాయి. నేను అది కూడా నేను డీటెయిల్ వీడియో చూపిస్తానండి. ఎందుకంటే మనం ఎంతో ఇష్టంగా మొక్కల్ని తీసుకొచ్చి పెంచుకుంటాం కదండి. ఇలా మనకి తెలిసి తెలియక చేసే మిస్టేక్స్ వల్ల అవి చనిపోయాయంటే మళ్ళీ మనకి ఆ కలర్లు దొరకాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. ఎందుకంటే నేను పాతవి పోగొట్టుకున్న కలర్స్ నాకు మళ్ళీ మళ్ళీ దొరకట్లేదు. అంత మంచి కలర్స్ ఎంత బాధ అనిపిస్తుందో అండి. మట్టి కూడా మొత్తం రిమూవ్ చేసేయండి. నర్సరీ నుంచి తీసుకొచ్చిన మట్టి మాత్రం మొత్తం రిమూవ్ చేసేయండి. ఎందుకంటే చాలా జిగురు మట్టి గట్టిగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కుండీ కూడా అండి. కుండీకి మనము ఎంత వీలైతే అంత హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే వాటరు డ్రైన్ అవుట్ అయిపోతూ ఉండాలండి మనం పోసిన వాటరు. నెక్స్ట్ మనము బిల్డింగ్ పైన పెట్టుకుంటున్నాం కాబట్టి వర్షాలకు కూడా అవి నీళ్లు నిలబడి నీళ్లు నిలబడకూడదు. ఎందుకంటే ఈ వర్షాల గురించి నేను ఒక వీడియో ఫుల్ వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఎంత పెద్ద వర్షం పడ్డా నా కుండీలలో అయితే ఒక్క చుక్క నీళ్ళు కూడా ఆగదండి. ఎందుకంటే చాలా ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ పెట్టుకుంటానండి. మీకు వీలైతే ఎంత వీలైతే అంత దగ్గర దగ్గరగా పెట్టుకోండి. పెట్టుకొని కంకర రాళ్ళు పెట్టుకోండి. ఎందుకంటే వేరే వేరే పెట్టి ఆ హోల్స్ కంప్లీట్గా క్లోజ్ అవ్వకూడదండి. కంకర రాళ్ళు ఏంటంటే కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటుంది కాబట్టి వాటర్ తొందరగా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ మట్టిని బాస్కెట్స్లో నింపేస్తున్నానండి, మనం మొక్కలు పెట్టుకున్న బాస్కెట్స్లోకి. ఎందుకంటే మీకు ఎంత పాసిబుల్ అయితే అంత పెద్ద కుండీలలో పెట్టుకోవడానికి చూడండి. ఎందుకంటే మందారం మొక్కలు మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పువ్వులు ఇస్తూ ఉంటుంది కాబట్టి రూట్ ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వాటి తగ్గ కుండీ మనం ఇస్తే వాటి తగ్గ సైజు మనకు పూస్తూ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం కుదిరితే పెద్ద సైజు కుండీలు పెట్టుకోవడానికి చూడండి. ఎక్కువ ఖర్చు పెట్టని అవసరం లేదండి. ఇవి మనకి స్క్రాప్లలో దొరుకుతుంది. వాటర్ క్యాన్స్, పగిలిపోయిన వాటర్ క్యాన్స్ ఉంటాయి కదండి, ఆ పగిలిపోయిన వాటర్ క్యాన్స్ తీసుకొచ్చి కట్ చేసి పెట్టేయండి. మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ కుండీ అనేది అలాగే ఉంటుంది. దీని గురించి కూడా నేను వీడియో చేశాను. ఎందుకంటే నేను ఒక రేటు పెట్టి తెచ్చుకున్న కుండీ ఎలా ఉంది అండ్ చీప్ అండ్ బెస్ట్లో తెచ్చుకున్న కుండీ ఎలా ఉంది అనేసి నేను ఒక డీటెయిల్ వీడియో కూడా చేశాను, చూడండి. అంటే ఒక ఒక హాఫ్ వరకు నేను మట్టి నింపుకున్నాను. నింపుకున్న తర్వాత మొక్కని ఇలా పెట్టుకొని పైనుంచి ఎక్కువ కూడా నింపకండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తాము అండ్ వచ్చేసి ఏదో ఒకటి కూరగాయ తొక్కులు కానీ అరటిపళ్ళు తొక్కులు కానీ ఏదో ఒకటి ఇస్తాం కాబట్టి అవి కూడా కంపోస్ట్ అయిపోతాయి. మరి కుండీ నిండా వాటర్ పోసాం, కుండీ నిండా మట్టి పోసామన్నా కూడా వాటర్ కూడా ఒలికిపోతూ ఉంటాయి. కాబట్టి కొంచెం అయితే గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే మనకి గాలి వెలుతురు తగలడానికి. చూడండి ఇంత గ్యాప్ సరిపోతుంది, గాలి వెలుతురు అది తగలడానికి కూడా మనకి కొంచెం అనేది గ్యాప్ ఇవ్వాలండి. ఇలా నేను మొత్తం మూడు రిపోర్టింగ్ చేశానండి. ఇవి ఇట్లా వాడిపోయినట్టు ఉన్నాయి కానీ సర్వైవ్ అవుతాయండి. మీరు దీనికి భయపడి మాత్రం ఆ బాస్కెట్స్ రిమూవ్ చేయకుండా మాత్రం పెట్టకండి ప్లీజ్ అండి. ఒక టెన్ డేస్ అయితే టైం పడుతుంది అండి. రీపాటింగ్ చేసుకున్న తర్వాత ఒక నీడలో పెట్టుకోండి, ఎండ తగిలే ప్లేస్లో కాకుండా ఒక టెన్ డేస్ వరకు నీడలో ఒక సెమీ షేడ్ ఏరియాలో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పాటింగ్, అది రీపాటింగ్ ఎప్పుడు చేయాలంటే నైట్ టైంలో చేయండి, ఎక్కువ మార్నింగ్ టైంలో కూడా వద్దండి, నైట్ టైంలో చేయండి. ఎందుకంటే కొంచెం రీపాటింగ్ టైంలో వేర్లకి ఎండ తగిలినా కూడా అవి కొంచెం షాక్కి గురై చనిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
ఈవినింగ్ టైంలో చేయండి. ఈవినింగ్ ఆఫ్టర్ ఫైవ్ మనకి ఎండ తగ్గిపోతుంది కదా, ఆ టైంలో చేయండి. రీపాటింగ్ చేసుకున్న తర్వాత కుండీ నిండా వాటర్ పోసేయండి. ఎందుకంటే మనకి ఏదైనా ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నా కూడా మనకి మట్టి సెట్ చేసుకుంటుంది. కుండీ నిండా వాటర్ పోసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారి వాటర్ పోసి చెక్ చేసుకోండి. ఎందుకంటే వాటర్ డ్రైన్ అవుట్ అవుతున్నాయా లేవా అనేసి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, నేను కుండీ నిండా వాటర్ పోసిన వెంటనే డ్రైన్ అవుట్ అయిపోయాయండి. ఇలా ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయినట్టు మనకి పాటింగ్ మిక్స్ అండ్ హోల్స్ ప్రతి ఒక్కటి కరెక్ట్గా సెట్ అయినట్టండి. ఇంతవరకు వీడియో చూశారు అంటే మాత్రం మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి ప్లీజ్ అండి. మీకు ఏమైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. మొక్కలు మాత్రం నేను ప్రతిసారి ఇదే విధంగా పెట్టుకుంటున్నానండి, చనిపోవడం అనేది జరగదండి. మీరు పెట్టుకోకుండా ఆ బాస్కెట్స్ అవేం రిమూవ్ చేయకుండా మాత్రం పెట్టుకోకండి. ప్రతి ఒక్క మొక్కకి ఉంటున్నాయండి. నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక త్రీ తీసుకొచ్చాను, రీసెంట్గా ఒక సెవెన్ తీసుకొచ్చాను. మొత్తం ప్రతి ఒక్కటి చెక్ చేస్తే మాత్రం ఒక సెవెన్ తీసుకొస్తే సెవెన్ వాటిలో బాస్కెట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పురుగులు వస్తున్నాయండి. వా పురుగుల్ని ఏమంటారో జలగల టైపు పురుగులు కూడా వస్తున్నాయి. ఒకసారి వాటిని కూడా కంప్లీట్గా చెక్ చేయండి, లేకపోతే అదొక్కసారి మన గార్డెన్లోకి వచ్చింది అంటే మాత్రం మిగతా మొక్కల్ని కూడా చంపేస్తుంది. ప్లీజ్ అండి, thanks for watching. Please subscribe to our.